రైట్, కాంగ్రెస్ పార్టీ వర్గపోరుకు కేర్ ఆఫ్ అడ్రస్ అని చెప్పేసి ఎన్నటి నుంచో మాట్లాడుకుంటారు. ఒక అంశాన్ని ఒక రకంగా వాళ్ళు రివెంజ్ తీర్చుకుంటారు అనేది ఎన్నటి నుంచో తెలుసు. ఒక అంశాన్ని మనసులో పెట్టుకొని మరి రివెంజ్ తీర్చుకుంటారు అని చెప్పేసి. ఖాజాగూడ భూముల గురించి నేను నిన్నే చెప్పిన, మీకు ఎక్స్ప్లెయిన్ చేసిన, పేపర్లో ఒక పేపర్లో వచ్చింది. ఆ పేపర్లో మొత్తము డీటెయిల్డ్గా ఎప్పుడు రద్దు చేసిండ్రు పోయిన ప్రభుత్వంలో, మళ్ళీ ఇప్పుడు ఎప్పుడు మొదలు పెట్టిండ్రు అనే అంశాలన్నీ డీటెయిల్డ్గా నేను నిన్ననే ఎక్స్ప్లెయిన్ చేసుకుంటూ వచ్చిన. ఆ అంశం ఇప్పుడు సోషల్ మీడియాలో వైరల్ అవుతా ఉన్నది. కాంగ్రెస్ పార్టీలో నలుగురు ఎమ్మెల్యేలు రేవంత్ రెడ్డి రేవంత్ రెడ్డి సర్కారుకు వ్యతిరేకంగా ఒక పిటిషన్ దాఖలు చేసిండ్రు. ఆ పిటిషన్ ఎటువంటి పిటిషన్ అంటే, సర్వే నెంబర్ ఖాజాగూడలోని ఇరవై ఏడవ సర్వే నెంబర్ దాదాపు ఒక ఇరవై ఏడు ఎకరాల చెరువును వాళ్ళు కబ్జా పెట్టి ఎఫ్టీఎల్ బఫర్ జోన్ అని చెప్పేసి హైడ్రా పేరుతోని ముంగడికి పోతా ఉన్నారు. ఈ హైడ్రా అంశాలు తెర మీదకి వచ్చినప్పటి నుంచి ఎఫ్టీఎల్ బఫర్ జోన్ అంశాలను తెర మీదకి తీసుకొచ్చి సామాన్యులు పేదల ఇండ్లను కూలగొట్టుకుంటా ముంగడికి పోయిండ్రు. సామాన్యులు పేదల ఇండ్లను కూలగొట్టుకుంటా ముంగడికి పోయి చాలా అంశాలు తెర మీదకి వచ్చి బుల్డోజర్ పెట్టి పొద్దుగాళ్ళ కాగితాలు ఇచ్చినా కూడా, అసలు కాగితాలు ఇవ్వకున్నా కూడా రెండు గంటల వ్యవధులలో హైడ్రా పేరుతోటి బుల్డోజర్ పేదోడి గుడిసెను ఛిద్రం చేసిన అంశాలు సంఘటనలు ఎన్నో చూసినాం. అయినప్పటికీ కూడా ఈ ఖాజాగూడలో ఇరవై ఏడు ఎకరాలు ఈ చెరువును సర్వే నెంబర్ ఇరవై ఏడో నెంబర్లో ఉన్న చెరువును కబ్జా పెట్టి ఆకాశ హార్మ్యాలు నిర్మిస్తా ఉన్నారు. పోయిన పోయిన ప్రభుత్వం ఇదంతా రద్దు చేసింది, బీఆర్ఎస్ ప్రభుత్వం రద్దు చేసింది. రద్దు చేసినప్పటికి కూడా వీళ్ళు ఏం చేసిర్రంటే, ఈ ముఖ్య నేత అనుచరులు ఎవరైతే ఉంటారో ఆ అనుచరులకు సంబంధించిన సంస్థలు ఏవైతే ఉంటాయో ఆ సంస్థలలో ఇలా కబ్జా పెట్టుకొని పెద్ద పెద్ద ఆకాశ హార్మ్యాలు నిర్మించిండ్రు పోయిన ప్రభుత్వం రద్దు చేసినప్పటికి కూడా. ఈ ఆకాశ హార్మ్యాలు నిర్మించిన దానికి కారణం ఏందయ్యా అంటే, ఇక్కడ ముఖ్య నేత అండదండలు చూసుకొని ఎమ్మెల్యే అనిరుద్ రెడ్డి మనం చూసినాం. ఎమ్మెల్యే అనిరుద్ రెడ్డి ఈ ముచ్చట బయట పెట్టిండ్రు. బయట పెట్టినప్పటికి కూడా ముఖ్యమంత్రి పెద్దగా ఏం స్పందించలే. దాని మీదకి హైడ్రా దోలలే, ఇంకే అంశం దోలలే, ఇంకే ముచ్చట చెప్పలే, ఇంకే కథ చెప్పలే. చెప్పకపోయినప్పటికీ ఈ నలుగురు ఎమ్మెల్యేలు ఏం చేసిర్రంటే మొత్తం మీద హైకోర్టులో పిటిషన్ దాఖలు చేసిండ్రు. ప్రజా వ్యాజ్యానికి అనుకూలంగా హైకోర్టులో పిటిషన్ దాఖలు చేసిండ్రు. ఆ నలుగురు ఎమ్మెల్యేలు ఎవరంటే శ్రీనివాస్ రెడ్డి, రాజేష్ రెడ్డి, అనిరుద్ రెడ్డి అనిరుద్ రెడ్డి, మురళీ నాయక్. ఈ నలుగురు ఎమ్మెల్యేలు అభ్యంతరం లేవనెత్తిండ్రు, హైకోర్టులో పిటిషన్ దాఖలు చేసిండ్రు. ఇది రెండు వారాలకు వాయిదా వేసింది హైకోర్టు ధర్మాసనం. ఎందుకంటే ఇందులో సర్వే నెంబర్ మెన్షన్ చేయలేదు కాబట్టి. ఈ సర్వే నెంబర్ ఒకటి మెన్షన్ చేస్తే ఇప్పుడే విచారణ జరుగుతుంటే ఇప్పుడే మళ్ళా ఒక వారానికి వాయిదా వేస్తుండేనా, ఒక రెండు రోజులకు వాయిదా వేస్తుండేనా, ఆ ముచ్చట బయటకు వస్తా ఉండే. రైట్, సొంత పార్టీపై తిరగబడిన కాంగ్రెస్ ఎమ్మెల్యేలు ఖాజాగూడ భూములపై హైకోర్టులో నలుగురు ఎమ్మెల్యేల పిల్ చెరువు కబ్జా చెరువును కబ్జా చెరువు కబ్జాను ప్రోత్సహిస్తూ ఖాజాగూడలో నిర్మాణాలకు జీహెచ్ఎంసీ అనుమతులు ఇప్పించిన కీలక మంత్రి బిల్డర్ల దగ్గర మంత్రులు తాయిలాలు తీసుకొని అనుమతులు ఇచ్చారని ఆరోపణలు. వీళ్ళకి కావాల్సిన తాయిలాలు, వీళ్ళకి కావాల్సిన కమిషన్లు, వీళ్ళకి కావాల్సిన దందాలు, వీళ్ళకి కావాల్సిన సెటిల్మెంట్లు. కానీ ప్రజల మంచి కావద్దు, ప్రజల ప్రయోజనార్థం పనిచేసుడు వద్దు వీళ్ళకు. కొండా సురేఖ చెప్పినట్లు నిజంగా మంత్రులు తాయి తాయిలాలు ఇక మరి ఆమె కూడా పుచ్చుకుంటుందా పుచ్చుకుంటలేదని తర్వాత ముచ్చట. కానీ ఈ మిగతా మంత్రుల ముచ్చటైతే బయట పెట్టింది కొండా సురేఖ. తర్వాత ఏం చెప్పింది, నా మాటలనన్నింటినీ వాళ్ళు ఏం చేసిండ్రు, మార్ఫింగ్ చేసిండ్రు, నేను మాట్లాడింది వేరే రకంగా అయితే అలవాటైన తీరులో మా వాళ్ళు మొత్తం మీద అలవాటైన తీరులో ముచ్చట చెప్పుకుంటూ వచ్చింది, మార్ఫింగ్ చేసిండ్రు అని చెప్పేసి. కీలక మంత్రి బిల్డర్ల దగ్గర పైసలు తీసుకొని అనుమతులు ఇచ్చిండ్రు, అట్లనే అనుమతులు ఇచ్చినా కూడా సపోర్ట్ చేయకుంటూ ఊకున్నారు. ఈ ముఖ్య నేత అండదండలతోనే ఇదంతా నడుస్తా ఉన్నది. సొంత పార్టీ ఎమ్మెల్యేల ఇలా revanth reddy సర్కారు మీద, revanth reddy మీద తిరుగుబాటు లేవనెత్తిందంటే సామాన్యుల ప్రజల విషయంలో తెలంగాణలో రాష్ట్ర సర్కార్ ఏ విధంగా వ్యవహరిస్తున్నది అనేది మనం ఇక్కడ అర్థం చేసుకోవచ్చు. ఖాజాగూడలోని ఇరవై ఏడవ సర్వే నెంబర్ చెరువును మొత్తం కబ్జా పెట్టి, ఆ గతంలోనే కబ్జా పెట్టి కట్టడాలు లేవట్టాలని చూస్తే గత ప్రభుత్వం అడ్డుకున్నది, అన్నింటినీ రద్దు చేసింది. మళ్ళీ ఈ ప్రభుత్వం వచ్చిన తర్వాత ఆకాశ హార్మ్యాలు నిర్మించబడతా ఉన్నాయి. అందులో కళ్ళు మూసుకుపోయినాయా? నిన్ననే ఇయ్యాలనే హైకోర్టు మొట్టికాయలేసింది. కట్టేటప్పుడు ఏమైంది? కళ్ళు మూసుకపోతున్నాయా? ఏ విధంగా పర్మిషన్లు ఇస్తారు? ఏ విధంగా అది చేస్తా ఉన్నారు? జిహెచ్ఎంసీ ఆఫీసర్లు ఏమైనా గడ్డి బీకుతుర్రా అని చెప్పేసి గడ్డి పెట్టింది హైకోర్టు ధర్మాసనం. అయినప్పటికి కూడా వీళ్ళలో చలనం రాలేదు. ఈ ముందుగాల ముఖ్యమంత్రి దగ్గరికి పోయి వీళ్ళు విన్నపం చేసిండ్రు, అది నా పుండ్రి కబ్జా పెట్టిర్రు, కబ్జా పెట్టి కడతా ఉన్నారు అని చెప్పేసి విన్నపం చేసిండ్రు. అయినప్పటికి కూడా మార్పు రాలే, చలనం రాలే. ఈ మార్పు రాకపోయే వరకు, చలనం రాకపోయే వరకు ఈ నలుగురు కాంగ్రెస్ ఎమ్మెల్యేలు హైకోర్టులో పిల్ దాఖలు చేసిండ్రు. హైకోర్టు ధర్మాసనం సర్వే నెంబర్ లేకపోవడంతో దీన్ని రెండు వారాలకు వాయిదా వేసింది. రైట్, సొంత పార్టీ నాయకుల మీదనే తిరుగుబాటు లేవనెత్తిరు, సొంత పార్టీ నాయకుల తిరుగుబాటు లేవనెత్తిండ్రు revanth reddy మీద. గిట్లున్నది వీళ్ళ కథ, వీళ్ళ భాగోతం. కబ్జాలు పెట్టుడు, కట్టడాలు కట్టుడు, పెద్ద పెద్ద బిల్డింగులు, భవంతులు, ఇక పోతత్తదా లేక లేక వచ్చింది అధికారం అన్నట్లు మొత్తం మీదగా పోత రాదన్నట్లుగా వీళ్ళు వ్యవహరిస్తా ఉన్నారు. ఈ విధానం చూస్తే అట్లనే కనబడతా ఉన్నది మనకు.